హలో అండి. వీడియోస్ అయితే అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది కాబట్టి నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఇంక ఈ వీడియో వచ్చేసి ఏంటబ్బా 1K సబ్స్క్రైబర్స్కి ఏమైనా పార్టీ అంటే అలాంటిది ఏమీ లేదు. ఇంకా మా ఫ్రెండ్ బర్త్డే అదే రోజు, ఇంకా కాలేజ్ డేలో లాస్ట్ డే అదే రోజున మా ఫ్రెండ్ బర్త్డే కాబట్టి మా అందరికైతే పార్టీ అయితే ఇచ్చేసింది. ముందు పార్టీ అని విషయంలోకి మళ్ళీ వద్దాం, కానీ ముందుగా ఎవరిదైనా బర్త్డే అయితే టెంపుల్స్కి అలా అవుటింగ్కి ఎక్కడికన్నా వెళ్ళేది మీకు ఏమన్నా ఉందా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే హోటల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే ఇంకా హాఫ్ డేనే కాబట్టి ఆఫ్టర్నూన్ ఇంకా టెంపుల్స్కి అలా అయితే ప్రిఫర్ చేయలేము కాబట్టి ఇంకా అది టైంలో వచ్చేసి ఇంకా మేమైతే హోటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా హోటల్లో వచ్చేసి ఇంకా బటర్ నాన్, అలాగే కాజు కర్రీ, ఇంకా పన్నీర్ కర్రీ, ఇంకా చికెన్ లాలీపాప్స్, పిజ్జా ఇవన్నీ ఆర్డర్ చేసామన్నమాట. ఇంకైతే దీంట్లోకి వచ్చేసి ఇంకా తన చేతులతోనే వడ్డించిందనమాట. ఇంకా అందరికీ ఇంకా చూస్తున్నారు కదా, అందరికీ వేస్తూ ఉందన్నమాట. ఇంకా బర్త్డే గర్ల్కి ఇంకా ఖచ్చితంగా కేక్ అయితే కోపియాలి కాబట్టి కేక్ అయితే కోపించాము, చాక్లెట్ కేక్ అనమాట. ఎప్పుడో ఒకసారే కదా బర్త్డే వస్తుంది, కానీ మనం కోపిస్తే గుర్తుంటుందని మేమైతే ఇంక ఇలా కోపించామన్నమాట. మీ ఫ్రెండ్స్లో కూడా మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. అలాగే కానీ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఏం వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేసేయండి.